హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా లక్ష రూపాయలు గెలుచుకోవడంతో ఇటువైపు ప్రభావతి కుళ్ళుకుంటూ వీడేదో ఆస్కార్ అవార్డు కొట్టేసినట్టు ఈ బిల్డప్లు ఇస్తున్నారు, చూడలేక చస్తున్నాను అని అంటుంది ప్రభావతి. అమ్మా, వీడి గురించి వాళ్ళకి తెలీదే, వీడు వారం రోజులకొకసారి ఇంట్లో గొడవలు పడతారని వాళ్ళకి తెలిస్తే ఈ లక్ష రూపాయల చెక్కుని వెనక్కి తీసుకుంటారు అని అంటారు మనోజ్. ఇక బాలు అంటారు, ఒరేయ్ లక్షలు మింగినోడా, మేం గొడవ పడతాము, కానీ నేను చేసిన తప్పుని మీనా యాక్సెప్ట్ చేస్తుంది. అలాగే మీనా ఏ తప్పు చేయదు కాబట్టి మీనా నేనెప్పుడు ప్రేమిస్తాను, గొడవ పడినా కలిసిపోతాము. కానీ మీలాగా లోపలే గొడవలు పడుతూ, అలాగే నీకు తెలిసిన నిజాల్ని నువ్వు మింగేస్తూ, ఆవిడగారు తెలిసిన నిజాలు ఆవిడగారు మింగేస్తూ, అలాగే బయటపడకుండా కవర్ చేస్తూ ఉంటారు పార్లరమ్మ నువ్వు. అలాగే అసలు మీ ఇద్దరు ఈ జన్మలో గొడవ పడకూడదు అని అనుకుంటున్నారంటే ఖచ్చితంగా ఒకరి గురించి ఒకరికి నిజాలు తెలియకుండా ఉండాలని. ఎవరైనా గొడవ పడలేదు అంటే వాళ్ళ గురించి రహస్యాలు ఒకవేళ తెలిసిపోతాయేమోని ఇబ్బంది పడుతూ కవర్ చేస్తూ ఉంటారు. పార్లరమ్మలాగా మన మనోజ్లాగా అనగానే ఇక ప్రభావతి సత్యం ఇద్దరు షాక్ అవుతారు. ఇక ఇటువైపు రోహిణి అలాగే ఉండిపోతుంది. అమ్మో బాలు నా వెనకాల గత రహస్యం తనకి తెలిసినట్టు మాట్లాడుతున్నాడేంటి? నిజమే, మనోజ్ చేసిన తప్పులన్నీ నేను క్షమిస్తున్నాను అంటే నా బ్రతుకు మనోజ్కి తెలియకుండా ఉండాలనే. రేపటి రోజు మనోజ్కి నా గురించి తెలిస్తే నన్ను క్షమించాలి కదా. అందుకే మనోజ్ ఏ తప్పు చేసినా నేను మనోజ్కి వంత పాడుతున్నాను. అమ్మో, నిజం చెప్పాలంటే ఆ లక్ష రూపాయలేమో గాని నా బ్రతుకి ఎసరొచ్చేటట్టుంది అని చెప్పి మనోజ్ వాళ్ళు ఎప్పుడు గొడవ పడతారని నువ్వు అంటూ ఉంటే మనిద్దరి మధ్య ఏదో ఉందని బాలు ఏదోలాగా గొడవ పెట్టాలనుకుంటున్నాడు. అత్తయ్య మేం పైకి వెళ్తాము అని చెప్పి రోహిణి మనోజ్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక బాలు పార్లరమ్మ ఎక్కడో తగిలినట్టుంది అని అనుకుంటారు. ఒరే బాలు, లక్ష రూపాయలు నువ్వు మీనా గెలిచారు, మీరు ఈ లక్ష రూపాయల్ని ఏం చేయాలనుకుంటున్నారు అనగానే, నాన్న ఏం చేస్తాము, పైన చిన్న రూమ్ వేసుకుంటాం అనగానే, తప్పకుండా మంచి పని చేస్తున్నట్టు మీ కష్టం దేవుడు ఎప్పుడూ చూస్తూ ఉంటాడు అనగానే, అలాగే ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టుబడితో కొంచెం ఇల్లు అవుతుంది మావయ్య గారు, అలాగే కొంచెం లోన్ తీసుకొని ఆ లోను కట్టడం కోసం నేను ఒక చిన్న షాపుని కూడా పెట్టాలనుకుంటున్నాను అనగానే, తప్పకుండా అమ్మా, ఎందుకంటే ఇంటింటికి వెళ్ళి మొబైల్ ద్వారా నువ్వు చక్కగా పూలు అమ్ముతున్నావు, అలాగే చిన్న షాప్ పెట్టావు అంటే కొంచెం పెద్ద ఆర్డర్స్ వస్తాయి అనగానే మీనా పెద్ద ఆర్డర్లేంటి, ఈ ఊరు మొత్తం నాకు చుట్టాలే, చాలామందికి నువ్వు తక్కువ రేట్లో దండలు పూలు అమ్ముతావు కాబట్టి అందరూ నీ దగ్గరికి వచ్చే కొనుక్కుంటారు, చిన్న షాపు కాస్త పెద్ద షాప్ అవుతుంది అనగానే గొప్పేలే అని చెప్పి వెళ్ళిపోతుంది ఇక ప్రభావతి. ఇక శృతి రవి పైకి వస్తారు. ఇంతలో శోభ ఫోన్ చేస్తుంది. మమ్మీ చెప్పండి అనగానే మీ ఇద్దరు బెస్ట్ కపుల్స్ కాంపిటీషన్లో గెలవకపోయినా మీ ఇద్దరిని కల్లారా చూశాము, అలాగే మీ డాడీ నిన్ను రవిని అర్జెంటుగా ఇంటికి రమ్మన్నారు, వస్తారా అనగానే వస్తాను మమ్మీ, ఎందుకంటే ఇక్కడికి నువ్వు వస్తే ఇంట్లో వాళ్ళందరూ గొడవ పెడతావు అంటారు, నేను రవి వస్తాము అనగానే ఏమైంది శృతి, మీ అమ్మ ఫోన్ చేసి మనల్ని రమ్మంటున్నారా అనగానే అవును రవి, అర్జెంటుగా డాడీ ఏదో మాట్లాడాలంట అనగానే సరే వెళ్దాము అని చెప్పి రవి శృతి ఇక శోభ అలాగే సురేంద్ర ఇంటికి వస్తారు. రండి రండమ్మా అల్లుడు గారు రండి అనగానే మామయ్య అత్తయ్య బాగున్నారా అని అంటారు రవి. ఆ బాగున్నాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతకీ మీ ఇద్దరు డెవలప్ అవ్వాలని అనుకుంటున్నారా లేదా అనగానే అయ్యో ఎందుకు అంటే నేను చిన్న రెస్టారెంట్ పెట్టుకుంటాను, అలాగే దాని మీద లోన్తో డబ్బింగ్ స్టూడియో కూడా అనగానే అయ్యో రవి నువ్వు రెస్టారెంట్ పెట్టుకునే లోపే మీ వయసు అయిపోతుంది, అలాగే పిల్లలు కూడా పుడతారు, అప్పుడు చాలా డబ్బులు అవుతాయి అనగానే మమ్మీ నాకు పిల్లలొద్దు అని అంటుంది శృతి. చూడమ్మా ఇప్పుడు అలాగే ఉంటుంది, మేము కూడా అలా అనుకుంటే నువ్వెలా పుడతావు? చూడు రవి, నువ్వు మా దగ్గర ఊరికినే ఇస్తే ఏదీ తీసుకోవు, నా కూతురికి మాకున్న సొమ్మంతా తనదే నీదే, కానీ నువ్వు రూపాయి కూడా మా నుండి ఆశించవని అర్థమైంది, కానీ ఒక రెస్టారెంట్ నీ గురించి మేము పెడితే నువ్వు ఆశించవా అనగానే వద్దండి డబ్బు నాకు వద్దు అనగానే డబ్బులు ఇవ్వటం లేదు, నువ్వు అప్పుగానే తీసుకో, పెద్ద రెస్టారెంట్ పెట్టు, ఖచ్చితంగా లాభాలు వస్తాయి, రెస్టారెంట్లో ఎప్పుడూ నష్టాలు రావు, తర్వాత మా మా దగ్గర తీసుకున్న డబ్బుని ఇచ్చేసే, అందరూ అన్నట్టే బ్యాంకు వడ్డీలా మేం కూడా రూపాయి వడ్డీ తీసుకుంటాము అనగానే ఎస్ రవి నిజంగా మమ్మీ డాడీ ఈరోజు కరెక్ట్గా మాట్లాడుతున్నారు, నువ్వు పెద్ద రెస్టారెంటే పెట్టు, మమ్మీ వాళ్ళు రూపాయి వడ్డీకి ఇస్తారు కాబట్టి నువ్వు కూడా వాళ్ళ డబ్బులు తీసుకున్నట్టు కాదు అనగానే శృతి ఇది బాగానే ఉంది తప్పకుండా అనగానే నువ్వు మంచి రెస్టారెంట్ని వెతుకు రవి, దానికి కావలసిన డబ్బులంతా మేము ఇస్తాము, మెటీరియల్స్ అంతా మేమే ఇస్తాము, అలాగే లోన్ కూడా మేమే ఇచ్చామని అనుకో, నెల నెల లోన్ కట్టేసే అనగానే thank you so much aunty, ఎందుకంటే నన్ను అర్థం చేసుకున్నారు, మీ దగ్గర డబ్బున్నంత మాత్రాన నేను కష్టపడకుండా ఉండడం నాకు నచ్చదు అని అంటారు రవి.
తప్పకుండా నీలాంటి అల్లుడు ఎవరికైనా కావాలి బాబు. ఈ రోజుల్లో అత్తవాళ్ళు కట్నాలు కానుకలు డబ్బు ఉందని చెప్పి చాలామంది మగవాళ్ళు ఆడపిల్లల్ని చేసుకుంటున్నారు. మా దగ్గర డబ్బున్నా నువ్వేమీ ఆశించడం లేదు అనగానే, మమ్మీ చాలా బాగా మాట్లాడావు, రవికి వేరే వాళ్ళ సొమ్ము అవసరం లేదు, అలాగే తన సొమ్ము కూడా ఇవ్వడు. రవి చాలా హ్యాపీగా ఉంది. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్దామా అనగానే, వద్దమ్మా, ఎందుకంటే బాలు ఉన్నాడు కదా, ఇప్పటి నుండే నేను ఏదో చేశానని అంటారు. రవికి ముందు రెస్టారెంట్ అంతా కట్టాక, లోన్ అంతా శాంక్షన్ అయ్యాక అప్పుడు విషయాన్ని చెప్పండి అనగానే సరే అని చెప్పి అంటుంది శృతి. ఇది ఇలా ఉండగా రోహిణికి ఫోన్ వస్తుంది. ఇప్పుడు అర్జెంటుగా నేను హాస్పిటల్కి వెళ్ళాలి, అమ్మకి హెల్త్ బాగోలేదు, అలాగే చింటూ ఒక్కడే ఉన్నాడని చెప్పి అక్కడ నర్సు కూడా ఫోన్లో రమ్మంటున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే రోహిణి రోహిణి ఏంటి ఇబ్బంది పడుతున్నావు అని అంటారు మనోజ్. ఇంతలో ప్రభావతి వస్తుంది. ఏంటమ్మా రోహిణి ఏదో చెప్పడానికి ఇబ్బంది పెడుతున్నావు, అయినా మీ ఇద్దరు నిజంగా గొడవ పడట్లేదంటే నాకే డౌట్ వస్తుంది. నేను మీ మామయ్య గొడవ పడతామా? మొన్న మా ఇద్దరికి ఎంత పెద్ద గొడవైంది, తరువాత ఇద్దరం కలవడానికి మా అత్తగారు వచ్చారు. అలా మీ ఇద్దరికి గొడవలు రావటం లేదేంటి అంటే నీకేదైనా వెనకాల రహస్యం ఉందా, అది మా మనోజ్కి తెలుస్తుందని భయపడుతున్నావా అనగానే, అమ్మా రోహిణికేంటి వెనకాల ఉంటుంది అనగానే, ఆంటీ అలా అంటారేంటి అని అంటుంది రోహిణి. సరే అమ్మా, ఆ బాలు చెప్పిన దానికి నాకు డౌట్ వచ్చింది, ఇంతకీ నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు అనగానే, మనోజ్ నేను రెండు రోజులు పార్లర్ విషయంలో ఊరు వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, అయ్యో అలా అంటావేంటి రోహిణి, పార్లర్ విషయంలో ఇప్పుడు పెళ్ళిళ్ళు లేవు కదా, నువ్వు ఎప్పుడు వెళ్ళలేదు కదా అనగానే, అయ్యో మనోజ్ ఒక్కోసారి పార్లర్ విషయంలో క్యాంప్స్ ఉంటాయి, పెద్ద పెద్ద ఉన్నతమైన పెళ్ళిళ్ళ కోసం ఇక పార్లర్ మొత్తం అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. టూ డేస్ వాళ్ళకి మేకప్స్, అలాగే వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి అన్నది అంతా చూసుకోవాలి అని చెప్పి అంటుంది. సరేనమ్మా, నిజంగా నీ పార్లరే కాబట్టి నువ్వే మెయిన్ ఉండాలి, రేపు వెళ్ళాలా అనగానే, లేదంటీ ఇప్పుడే వెళ్ళాలి అని అంటుంది రోహిణి. సరే మనోజ్ డ్రాప్ చేస్తాడులే అనగానే, లేదంటీ పార్లర్ తరపు నుండి వెళ్తాను, అలాగే ఇంట్లో వాళ్ళకి మీరే చెప్పండి అని అంటుంది రోహిణి. సరే సరే అమ్మా, ఎందుకంటే ఆ లక్ష రూపాయలు బోర్డు లక్ష రూపాయలు గెలుచుకున్నారు, కానీ నువ్వు నెలకి యాభై వేలు సంపాదిస్తావు, రెండు నెలలు కష్టపడితే ఆ లక్ష రూపాయలు వచ్చేదా ఏంటి అనగానే, సరే ఆంటీ నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక రోహిణి హడావుడిగా బస్సు ఎక్కుతుంది హాస్పిటల్కి. ఇక హాస్పిటల్కి రాగానే నర్స్ చెప్తారు, ఆవిడ మీకేమవుతారు, తనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అలాగే తను ఇప్పుడు స్పృహలో లేరు. ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత తను ఖచ్చితంగా స్పృహలోకి వస్తారు. మీ అమ్మగారు అంటున్నారు అలా ఆ స్ట్రోక్ వచ్చినమ్మటే ఊళ్ళో ఉన్న వాళ్ళు తీసుకొచ్చారు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదెందుకు అని అంటారు డాక్టర్. అంటే నేను మా ఇంట్లో అత్తవారింట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అనగానే అత్తయ్య అత్త అని వస్తారు చింటూ. చింటుని పట్టుకుని పాపం బాధపడుతుంది. అమ్మా, నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే. నా బ్రతుకు గురించి నేను చూసుకుంటున్నాను. చింటూని నీకు అప్పగించాను. నువ్వు నా మీద దిగులుతోనే ఇలా అయిపోయావు అని చెప్పి పాపం రోహిణి బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మీనా వాళ్ళమ్మ మీనాని కలుస్తుంది. అమ్మా, నిన్న నువ్వు భోజనం చేయకుండా వెళ్ళిపోయావు, మామయ్య అత్తయ్య ఇద్దరూ బాధపడ్డారు అనగానే ఇంతలో సుమతి, అక్క మామయ్య గారు బాధపడ్డారేమో కానీ మీ అత్తయ్య బాధపడతలేవే, ఇంతకీ లక్ష రూపాయలతో మీరు పైన చిన్న రూమ్ కడుతున్నారా అని అంటుంది. ఆ కడుతున్నాము, అలాగే ఇక్కడ చిన్న షాప్ కూడా చూసాము, అయినా నేను వెళ్ళి అడ్వాన్స్ ఇవ్వాలి అనగానే అలా అయితే మా ఇంటికి అల్లుడు గారు నువ్వు రండి అని చెప్పి అంటుంది పార్వతమ్మ. ఎందుకమ్మా అనగానే మీ ఇంట్లో నేను భోజనం చేస్తే మీ అత్తగారు కనీసం భోజనం చేస్తున్నామని అని అనదు, ఇంట్లో వస్తువులన్నీ ఎత్తుకెళ్ళిపోయాను అంటుంది. అందుకే మీ ఇద్దరి కోసం అన్ని రకాల వంటలు చేశాను, కడుపారా తినండి అనగానే ఇంతలో బాలు వస్తాడు. అయ్యో మీనా, రోడ్డు మీదే ఉన్నావేంటి? అత్తయ్య గారు మన కోసం అంత ప్రేమగా వంట చేసినప్పుడు తినకుండా ఉంటామా, పదండి పదండి అని చెప్పి ఇక బాలు మీనా ఇద్దరూ బా మీనా వాళ్ళ పుట్టింటికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో మీనా వాళ్ళమ్మకి కడుపు నొప్పి వస్తుంది. అమ్మా ఏమైంది, మాకు తృప్తిగా భోజనం వండి పెట్టావు, నీకేమైంది అనగానే లేదమ్మా, నిన్నటి నుండి నాకు వెనకాల వెన్నుపూస నుండి కడుపు దాకా నొప్పి వస్తుంది అనగానే అక్క అమ్మకి హాస్పిటల్కి రమ్మంటే రావటం లేదు అనగానే అయ్యో అత్తయ్య అలా అంటారేంటి, పదండి హాస్పిటల్కి అని చెప్పి బాలు మీనా ఇద్దరూ కలిసి ఇక మీనా వాళ్ళ అమ్మగారికి హాస్పిటల్కి తీసుకుని వస్తారు. హాస్పిటల్లో అది గ్యాస్ నొ నొప్పి, ఎందుకంటే సరిగా ఫుడ్ టైంకి తినకపోతే ఇలాంటి నొప్పులు వస్తాయి, మీరు పెద్ద వయసు అయ్యారు, టైంకి తినండి అని చెప్పి డాక్టర్ తన్ని చెకప్ చేసి ఇవి మూడు పూటల భోజనం చేసిన తర్వాత వేసుకోండి అని చెప్పి ట్యాబ్లెట్ రాస్తుంది. అమ్మా ఏదైనా చిన్న విషయం వచ్చినప్పుడు మనం బాగు చేసుకోవాలి, నువ్వెందుకమ్మా మా గురించి ఆలోచిస్తావు అని అంటుంది మీనా. అవునత్తయ్య మీరు ఆలోచించద్దు అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే రోహిణి చింటూ కనిపిస్తారు. ఇక బాలు మీనాకి పార్వతమ్మ కూర్చుంటుంది. మీనా మీనా ఒక్క నిమిషం అని చెప్పి అంటారు. ఏమైందండి అనగానే అక్కడ చూడు, మన పారరమ్మ చింటూని పట్టుకొని కూర్చుంది. ఏమైందంటావు అనగానే ఏమోనండి ఒకసారి కలిసొద్దామా అనగానే లేదు మీనా, పారరమ్మ ఏదో విషయాన్ని మన దగ్గర దాస్తుంది. అసలు తను ఊరు వెళ్తానని చెప్పి హాస్పిటల్కి వచ్చిందేంటి, అది రెండు రోజులు వేరే ఎక్కడ ఉంటానని చెప్పింది అనగానే, అవునండి అంటే ఏదైనా జరుగుతుందా అనగానే, అమ్మ మీనా నేను శివ వచ్చాడు వెళ్తాను, మీ ఇద్దరూ ఇంటికి త్వరగా రండి అని అంటుంది. సరేనమ్మా అని చెప్పి అంటుంది. అక్కడి నుండి మీనా వాళ్ళమ్మ వెళ్ళిపోవడంతో ఇక డాక్టర్ దగ్గరికి వస్తారు బాలు. ఆ చెప్పండి అనగానే, అక్కడ చింటూతో పాటు తను కూర్చున్నారు కదా, ఆవిడ ఏమైంది ఇక్కడికి వచ్చారు అనగానే, వాళ్ళ అమ్మగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. అలాగే వాళ్ళది కేపీ పాలెం, వాళ్ళ అమ్మగారు కేపీ పాలెంలో ఉంటారు. మేము చాలాసార్లు ఫోన్ చేశాము, వాళ్ళ అమ్మగారికి సీరియస్గా ఉందంటే వచ్చారు అని చెప్పి అంటారు. ఒక్కసారిగా మీనా బాలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇంతకీ వాళ్ళ గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు అని అంటారు డాక్టర్. తను మా అన్నగారి భార్య, మా వదిన అని చెప్పి అంటారు. ఓ తన కోసం వచ్చారా, సరే అక్కడ కూర్చున్నారు. వాళ్ళ అమ్మగారికి ఇరవై నాలుగు గంటల తర్వాత స్పృహ వస్తుంది, హార్ట్ స్ట్రోక్ సివియర్గా వచ్చింది అని చెప్పడంతో ఇక బాలు మీనా ఆలోచనలో పడతారు. ఇదేంటి మీనా, పాలలమ్మ తల్లి చింటూ వాళ్ళమ్మ అంటే చింటూ వాళ్ళకి పాలలమ్మకి సంబంధం ఏంటి? మలేషియా నుండి చుట్టాలున్నారు, మలేషియా మా నాన్నగారున్నారు, నాకు అమ్మ లేదని చెప్పింది కదా అనగానే, అదే నాకు అర్థం కావట్లేదండి, రోహిణి తన వెనకాల ఏదైనా రహస్యం ఉందా అని అంటుంది మీనా. ఇప్పుడు ఈ రహస్యాన్ని మనం ఛేదించబోతున్నాం మీనా అనగానే, ఏంటా రహస్యం? ఇప్పుడు పాపం ఆ చింటూ వాళ్ళ అమ్మమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, తను కోలుకోవాలి కదా అని అంటుంది మీనా. కోలుకుంటుందనుకో, కానీ ఇప్పుడు వెళ్ళిపోయి రేపు తను స్పృహలోకి వచ్చాక పాలనమ్మని నిలదీద్దాము అని అంటారు. సర్లేండి అని అంటుంది మీనా. రెండో రోజు ఇక రోహిణి వాళ్ళ అమ్మగారికి స్పృహ వస్తుంది. అమ్మా కళ్యాణి, నిజం చెప్పాలంటే ఈ ప్రాణం పోయినా బాగుండేది అనగానే, అమ్మా అలా అంటావేంటి, నా వల్లే నీకు ఇలా అవుతుంది, చింటూని నువ్వు చూసుకుంటున్నావు, నా బ్రతుకు కోసం నేను ఆలోచిస్తున్నాను అనగానే, అమ్మా అమ్మా అమ్మమ్మ పాపం చాలా నీరసంగా ఉంది కదా అని అంటారు. ఇంతలో మీనా బాలు ఇద్దరు కొబ్బరి బొండాలు ఫ్రూట్స్ తీసుకొని, హలో చింటూ ఎలా ఉన్నావురా అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇక బెడ్పై ఉన్న రోహిణి వాళ్ళ అమ్మగారు అలాగే చూస్తూ ఉంటారు. అమ్మ మీరు కంగారు పడద్దు, మీకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందని తెలుసుకునే వచ్చాము. ఏంటి పార్లరమ్మా అలా షాక్ అయ్యావు, తను మీ అమ్మగారే కదా చింటూ అని చెప్పగానే బాలు అని అంటుంది.
అవును రోహిణి, డాక్టర్ మొత్తం చెప్పారు. మీ అమ్మగారు ఈవిడే అయినప్పుడు నువ్వెందుకు ఇంట్లో అబద్ధం చెప్తున్నావు? మీ నాన్న మలేషియాలో ఉన్నాడని అబద్ధాలు చెప్తున్నావా అని అంటుంది మీనా. ఒక్కసారిగా రోహిణి చాలా షాక్ అవుతుంది. అమ్మా, మీకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మీ అమ్మాయి మీకు దగ్గర ఉన్నా మీరు రావటం లేదు. మీ ఆరోగ్యం కోసమే మేము రోహిణితో మాట్లాడతాము. మీరిక మనశ్శాంతిగా ఉండండి అని చెప్పి బాలు మీనా రోహిణిని బయటికి తీసుకొస్తారు. బాలు, మీనా ఏంటిది అనగానే, నువ్వు ఎందుకు అబద్ధాలాడి ఆ మనోజ్ గారిని పెళ్లి చేసుకున్నావో మాకు తెలియదు పారరమ్మా. కానీ మనోజ్ గారిని నువ్వు చాలా అంటే చాలా అర్థం చేసుకున్నావు. కానీ నీ కుటుంబం కోసం నువ్వు ఇంతగా ఇంతగా వెనకకి అడుగు వేస్తావని అనుకోలేదు. నువ్వు ఏం చేశావో, ఎందుకు ఇలా మోసం చేశావో మాకు తెలీదు. కానీ మీ అమ్మని చింటూని మాత్రం జాగ్రత్త చూసుకో. ఇంతకీ చింటూ ఏమవుతాడు నీకు అని అంటుంది ఇక మీనా. తను మా అన్న కొడుకు, వాళ్ళిద్దరూ చచ్చిపోయారు. నా గతం గురించి మా అమ్మ ఉందని తెలుసు కదా మీనా, అత్తయ్య గురించి తెలుసు కదా. నిన్నే ఇప్పటికీ ఇబ్బంది పెడుతుంది, ప్రతిరోజు టార్చర్ చేస్తుంది. కానీ నా పరిస్థితి తెలిస్తే ఖచ్చితంగా అత్తయ్య నన్ను ఇంటి నుండి గెంటేస్తారు. ఈ నిజం చెప్పొద్దు అని అంటుంది రోహిణి. ఇక బాలు మీనా ఇద్దరు ఒకరికి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.